తెలుగులో చెప్తున్నా. అయితే మరి కాళ్ళు చేతులు కొడతాం.
చచ్చిపోతాం, మా బావ కోసం చచ్చిపోతాం.
చెప్తున్నా. నేనేం మాట్లాడుతున్నా? నీతో ఏం మాట్లాడుతున్నా?
ఇగో ప్లీజ్.
నేనేమన్నా మాట్లాడడం మేడం పెద్ద మనుషులు కదా, పెద్ద మనిషి. అరే నిన్నేమన్నా వాడా ఏమంటాడు? డబ్బులు ఎవరికి ఇచ్చిండు? మరి ఏ నా కొడుకు ఇచ్చిండు? ఏ నా కొడుకు ఇచ్చిండు? ఏ అలా.
న్యాయం కావాలి.
దాన్ని సరే అంతే కదా, ఇంకా అంతకు ఏం లేదు. మరి అన్నప్పుడు దాన్ని చేసుకున్నప్పుడు మనకు మరి ఇట్లా చేస్తే కాదు, ఇంకా వేరే మంచి మార్గంతో కూడా.
నేను కేసు చేయొచ్చు సార్, అందుకే అంటున్నా నేను.
అరే ఇలా తప్పు ఇప్పుడు చేసిన తప్పులు ఉంటే దాన్ని లోకానికి వెలిగించి చెప్పడానికి, బయట ఫోకస్ చేయడానికి వేరే మార్గాలు ఉన్నాయి.
సార్ ఇగో చిన్న నా ఒక్క సెకండ్ నా మాట సార్. మా తప్పు ఉంటే మా గుద్ద వాళ్ళని పోలీసులను జైలు వేయండి, సీసీ కెమెరా తీయండి. మా తప్పు ఉంటే గుద్ద వాళ్ళని, లేకుంటే వాళ్ళు గుద్ద వాళ్ళని, అంతే రిక్వెస్ట్ అంతే.
ఏ బాబు, ఒరే బాబు, ఆహా, ఏ బాబు, నేనేమన్నా
అదే నేను తప్పు చేశాను సార్, నేను తప్పు మా తప్పు ఉంటే నా సార్ కాదు sir.
చూపిస్తే కదా నువ్వు.
ECG sir, ECG, BCG, blood test, urine test అన్ని వేసి సార్. అన్ని పైసలు బీసలు అన్ని కట్టినాం సార్. పైసలు మా బావ లేకుంటే సార్ నాకు బావ రాడు
అరే ఇప్పుడు ఆయనకి ఏం చెప్పిండ్రు?
కాదు. అంత చిన్న గ్యాస్ ఉంటుందా డాక్టర్ అది నువ్వు ECG, blood test, laboratory test అన్ని టెస్ట్ చేసారు. పైసలు కూడా బరాబర్ తీసుకోండు. దాంతో ఇంటికి పంపించారు. ఇంట్లో అన్నం తిని బయటకు వచ్చారు. దాని తర్వాత పెయిన్ అయితే మళ్ళీ ఇదే హాస్పిటల్కి వచ్చారు. మా బాబాయ్ ఏమన్నాడు సార్, అప్పుడు నీకేమన్నాడు, ఒక నిమిషం ఆగు, నీకేమన్నాడు, బయటకు వస్తాను ఒక ఈయన ఈయనకి అడిగితే మా బాబాయ్ అన్నాడు సార్, అరే నేను మార్నింగ్ మంచిది పోయినా నేను మంచిది పోయినా మా
గ్యాస్ ప్రాబ్లం అది అని చెప్పి చెప్పారు.
అరే పవన్, అరే
బావ అన్నాడు. నేను సార్ ఇగో ప్లీజ్ గో సార్, ఇగో సీసీ కెమెరా రికార్డు తీయండి, మా తప్పైనా గుద్దు వాళ్ళేమండి సార్, ప్లీజ్ సార్.
కొట్టుడు అన్ని సమస్యకు పరిష్కారం కాదురా.
కాదు సార్, సీసీ కెమెరా నేను అవ్వదమంటే సీసీ కెమెరా కాదన్న, బావ లేడన్నా.